ఒక కొండ, ఆ కొండ మీద దీపం, ఆ దీపం వెలిగించాలా వద్దా అని చెప్పి ఒక ప్రభుత్వం వర్సెస్ కోర్టు ఇష్యూ అయితే నడుస్తుంది. డిసెంబర్ మూడున సాయంత్రం ఆరు గంటల లోపు ఆ దీపం వెలిగించాలని చెప్పి హైకోర్టు అయితే ఆదేశాలు ఇచ్చింది. కానీ ఆ దీపం మాత్రం వెలగలేదు. ఆ దీపం ఎందుకు వెలగలేదు? ఎవరు అడ్డుకున్నారు? ఇది కేవలం దీపం గురించా, కాకపోతే దాని వెనకాల చాలా పెద్ద కథ ఉందా? సో ఈ తిరుప్పరాంకుంద్రం కార్తీక దీపం కథ గురించి మీకు పూర్తిగా స్టెప్ బై స్టెప్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పూర్తి వీడియోని చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వని వాళ్ళు ఉంటే please subscribe to Telugu Anthem. ఈ తిరుప్పరాంకుంద్రంలోని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఎందుకంత ప్రత్యేకమైంది? ఎందుకంటే ఇది సుబ్రహ్మణ్య స్వామికి చెందిన ఆరు అర్పడై వీడుల్లోని మొదటి టెంపుల్ అనమాట. సుబ్రహ్మణ్య స్వామి జీవితంలో జరిగిన ఆరు ఘట్టాలు, లేకపోతే తన జీవితంలో జరిగిన మెయిన్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో అందులో మొదటి ఘట్టమైన దేవసేనని పెళ్లి చేసుకునే థింగ్ ఈ తిరుప్పరాంకుంద్రంలోని సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లోనే జరిగింది కాబట్టి ఇది ఫస్ట్ ఘట్టం అనమాట. సో అందుకే ఈ టెంపుల్కి అంత ప్రాముఖ్యత. ఈ కొండ మీద ఒక ప్రత్యేకత ఉంది. కేవలం ఇక్కడ ఈ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ మాత్రమే కాదు, అక్కడ ఒక ముస్లిం దర్గా కూడా ఉంది. ఇప్పుడు ఈ దీపం విషయంలో ఇదే ఒక దేశవ్యాప్తంగా ఒక పెద్ద చర్చకైతే దారితీస్తుంది. అసలు ఈ కార్తికేయ దీపం అంటే ఏంటి? అసలు దీని ప్రాముఖ్యత ఏంటి? తమిళ సాంప్రదాయంలో కార్తీక మాసంలో పౌర్ణమి రోజున చీకటిపై వెలుగుకి గుర్తుగా ఈ దీపాన్ని అయితే కొండ మీద వెలిగిస్తారనమాట. ఇది వందలేళ్ళుగా జరుగుతున్న సాంప్రదాయం. భక్తుల నమ్మకం ప్రకారం అయితే సుబ్రహ్మణ్య స్వామి కొండ మీద అక్కడున్న దీపస్తంభం మీద ఈ దీపాన్ని వెలిగించడం చాలా సంవత్సరాలుగా వస్తున్న ఆనవాయితీ. అసలు ఈ వివాదం ఎలా మొదలైంది? ఒక హిందూ కార్యకర్త అయితే దీనికి సంబంధించి హైకోర్టుకు అయితే వెళ్ళాడు. అతను అడిగింది సింపుల్ క్వశ్చన్. సాంప్రదాయం ప్రకారం ఎన్నో ఏళ్ళుగా ఈ కొండపైన దీపస్తంభం పైన మనమైతే దీపం వెలిగిస్తున్నాం, కానీ ఇప్పుడు ఎందుకు కొండపైన అనుమతించట్లేదు? ప్రజెంట్ కూడా ఇక్కడ దీపం అయితే వెలుగుతుంది, కానీ కొండ పైన కాదు, కొండ కింద వెలుగుతుంది. అతను అడుగుతున్న క్వశ్చన్ సింపుల్, పైన ఎందుకు వెలిగించడానికి అనుమతించట్లేదని హైకోర్టులో రైజ్ చేశారనమాట. అక్కడున్న భక్తుల వాదన ఏంటంటే ఇది పదమూడు వందల సంవత్సరాల కింద నుంచి దీపస్తంభం మీద వెలిగించడం అనే ఆనవాయితీ అయితే ఉంది, కానీ ఒక ఎనభై సంవత్సరాల క్రితం నుంచి అయితే ఇది ఆపేశారు. ఎందుకు ఆపేశారు? కింద వెలిగించడానికి అనుమతిస్తున్నారు, సాంప్రదాయం ప్రకారం పైన వెలిగించాలని, దీపస్తంభం మీద వెలిగించాల్సిన దానికి మాత్రం ఎందుకు పర్మిషన్ ఇవ్వట్లేదని చెప్పేసి అయితే భక్తులు వాదిస్తున్నారు అనమాట. అలా వెలిగించడానికి అనుమతి ఇవ్వాలని చెప్పేసి అయితే ఈ హైకోర్టులో పిటిషన్ అయితే దాఖలు చేశాడు ఒక హిందూ కార్యకర్త. ఈ హైకోర్టు పిటిషన్ని విచారించిన జిఆర్ స్వామినాథన్ గారు అయితే డిసెంబర్ మూడున సాయంత్రం ఆరులోపు ఈ దీపం వెలిగించాలని చెప్పి అయితే ఆదేశాలు ఇచ్చారు. చాలామంది భక్తులు కానీ పిటిషన్ వేసిన హిందూ కార్యకర్త వీళ్ళందరికీ ఒక విజయంలా అనిపించింది. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ మొదలైంది. హైకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ తమిళనాడు గవర్నమెంట్ మాత్రం ఈ ఆదేశాలను పట్టించుకోవట్లేదు. వాళ్ళు చెప్తున్న రీజన్స్ ఏంటంటే ఈ కొండపై ముస్లింలకు సంబంధించిన దర్గా ఉంది, అలాగే హిందువులకు సంబంధించిన సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ ఉంది. ఈ రెండు ఉన్నాయి కాబట్టి అక్కడ మతపరమైన సమస్యలు కానీ లేకపోతే శాంతి భద్రతలకు సంబంధించిన సమస్యలు వస్తాయని చెప్పి అయితే గవర్నమెంట్ ఈ కొత్త థింగ్ అయితే అలో చేయట్లేదు. కొత్త థింగ్ అని ఎందుకు అంటున్నా అంటే ఎనభై సంవత్సరాలుగా పైన దీపస్తంభం మీద దీపం వెలిగించడం అనేది జరగట్లేదు కాబట్టి తమిళనాడు ప్రభుత్వం ఇదైతే ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు అన్నట్టు ఫీల్ అయ్యి దీన్ని జరగనివ్వకుండా తమిళనాడు ప్రభుత్వం అయితే చేస్తుంది. సో ఇది ఇలా చేయకుండా ఉండడానికి వాళ్ళు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అయితే అమలు చేశారు. పోలీసులు అయితే ఎవరిని కొండపైకి ఈ దీపం వెలిగించడానికి అయితే అనుమతి ఇవ్వట్లేదు అనమాట. సో ఈ విషయంలో చెప్పాలంటే యాక్చువల్గా కోర్టు చెప్తుంది ఒకటి, గవర్నమెంట్ చేస్తుంది ఒకటి. ఇలా ఎందుకు జరుగుతుంది అనడానికి రీజన్స్ ఏంటంటే వాళ్ళు చెప్తుంది ఇక్కడ మనకు ఇంతకుముందు ఒక బాబ్రీ మసీద్ కానీ లేకపోతే అయోధ్యలో రామాలయం టెంపుల్ ఇక్కడ జరిగిన ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో నైన్టీన్ నైంటీ టూలో, సో ఇలాంటి శాంతి భద్రతకు సంబంధించిన ఇష్యూస్ వస్తాయని చెప్పేసి అయితే గవర్నమెంట్ చెప్తుంది. ఈవెన్ గవర్నమెంట్ ఆదేశాలు ఇచ్చినప్పటికీ దాన్ని బేఖాతరు చేయడం అనేది అయితే కంటెంప్ట్ ఆఫ్ the court కిందకైతే వస్తుంది. డిసెంబర్ మూడు సాయంత్రం ఆరుకి దీపం వెలిగించాలని చెప్పారు కదా, ఆ టైం రానే వచ్చింది కానీ దీపం మాత్రం వెలగలేదు. అలాగే భక్తులను కూడా కొండపైకి అనుమతించలేదు. సో దీంతో మళ్ళీ కోర్టులో కంటెంప్ట్ ఆఫ్ the court అంటే కోర్టు ఆదేశాలను ధిక్కరించారని చెప్పేసి అయితే మళ్ళీ ఇంకొక వాద్యం అయితే వేశారు. సో దీని తర్వాత సిఐఎస్ఎఫ్ భద్రతతో కొండపైన దీపం వెలిగించే కార్యక్రమం జరపాలని చెప్పి మళ్ళీ ఆదేశాలు ఇచ్చారు. కానీ స్టిల్ పోలీసులు మాత్రం ఈ సిఎఫ్ బలగాలను కానీ ఇంకా ఎవరిని కానీ కొండపైకి అయితే మళ్ళీ అనుమతించలేదు. ఇది చట్టపరమైన అంశంగా మాత్రమే కాకుండా ఇప్పుడు రాజకీయ రంగం కూడా పులుముకుంటుంది. ప్రజెంట్ ఇది బీజేపీ వర్సెస్ డిఎంకేగా సాగుతుంది. సో బీజేపీ అంటుంది ఏంటంటే కోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ తమిళనాడు గవర్నమెంట్ దీన్ని అడ్డుకోవడం అనేది కరెక్ట్ కాదని చెప్పి అయితే బీజేపీ మాట్లాడుతుంది అనమాట. అలాగే ఉద్దేశపూర్వకంగానే హిందువుల సాంప్రదాయాలను కానీ హిందూ ఆచారాలను కానీ తమిళనాడు ప్రభుత్వం అయితే అడ్డుకుంటుంది, డిఎంకే ప్రభుత్వం అయితే అడ్డుకుంటుంది అని చెప్పేసి అయితే వాళ్ళు ఆర్గ్యూ చేస్తున్నారు. సో డిఎంకే దీనికి చెప్తున్న కౌంటర్ పాయింట్ ఏంటంటే ఇది ఆచారాలు సాంప్రదాయాల సమస్య కాదు, శాంతి భద్రతల సమస్య అని చెప్పేసి అయితే డిఎంకే అంటుంది. అందుకే దీన్ని మేము అలో చేయట్లేదు తప్ప దీనికి ఏ రకమైన ఉద్దేశాలు అయితే లేవని చెప్పి అయితే డిఎంకే అంటుంది. అలాగే బీజేపీ చెప్తున్న పాయింట్లు కౌంటర్గా వాళ్ళు ఏమంటున్నారంటే, సో వీళ్ళు బీజేపీ వాళ్ళు జనాలను రెచ్చగొడుతున్నారు ఈ విషయంలో, హిందూ సాంప్రదాయాల పేరిట రెచ్చగొట్టి ఈ పని చేయిస్తున్నారని చెప్పేసి అయితే డిఎంకే వాళ్ళు అంటున్నారు అనమాట. బీజేపీ దీన్ని ఏమంటుందని చెప్తే గవర్నమెంట్ ఈవెన్ హైకోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ తమిళనాడు గవర్నమెంట్ మాత్రం ఆ ఆదేశాలను పట్టించుకోవట్లేదని చెప్పేసి, అలాగే కావాలనే ఉద్దేశపూర్వకంగానే తమిళనాడు ప్రజల ఆచారాలు కానీ సాంప్రదాయాలు కానీ కాలు రాస్తుందని, కేవలం స్పెసిఫిక్గా హిందువుల ఆచారాలు సాంప్రదాయాలు కాలు రాస్తుందని చెప్పేసి అయితే బీజేపీ ఆర్గ్యూ చేస్తుంది అనమాట. అలాగే దీనికి కౌంటర్గా డిఎంకే ఏమంటుందంటే ఇది కేవలం మేము అలా ఉద్దేశపూర్వకంగా ఆచారాలు సాంప్రదాయాల గురించి కాదు, ఇది శాంతి భద్రతల సమస్యగా చూస్తున్నాం. ఎందుకంటే రెండు రిలీజియస్ టెంపుల్స్ ఉన్న ప్లేస్లో ఇలాంటి ఆచారాలు ఎనభై సంవత్సరాలుగా జరగట్లేదు కదా, మళ్ళీ ఇప్పుడు కొత్తగా తీసుకొస్తే రిలీజియస్ టెన్షన్స్ మొదలవుతాయని, శాంతి భద్రతల సమస్య వస్తుందని చెప్పేసి అయితే డిఎంకే అంటుంది. అలాగే ఇది బీజేపీ ప్రభుత్వంకి కౌంటర్గా బీజేపీ ప్రభుత్వం కావాలనే జనాల్ని రెచ్చగొట్టడానికి పొలిటికల్గా లబ్ధి పొందాలని చెప్పేసి ఈ అంశాన్ని తీసుకొస్తుంది అని చెప్పేసి అయితే డిఎంకే వాళ్ళు అంటున్నారు. ఈ దీపం అంశం ఓన్లీ తమిళనాడే కాకుండా దేశం వ్యాప్తంగా ఒక చర్చకైతే దారితీసింది. అలాగే A P deputy C M Pawan Kalyan గారు కూడా తమ జనసేన ట్విట్టర్ అకౌంట్ నుంచి అయితే ఒక నోట్ అయితే రిలీజ్ చేశారు. సో తమిళనాడు గవర్నమెంట్ హైకోర్టు యొక్క ఆదేశాలను కూడా పాటించట్లేదని, ఇది ప్రజాస్వామ్యంకి మంచి పరిస్థితి కాదని చెప్పేసి అయితే పవన్ కళ్యాణ్ గారు ఈ నోట్లు రిలీజ్ చేశారు. అలాగే ఈ ఇష్యూలో జిఆర్ స్వామినాథన్ గారి తీర్పుని గౌరవిస్తూ రిటైర్ అయిన యాభై ఆరు మంది జడ్జీలు ఈ ఇష్యూలో జిఆర్ స్వామినాథన్ గారి తీర్పుని సమర్థిస్తూ వాళ్ళు ఒక నోట్ అయితే రిలీజ్ చేశారనమాట. ఈ దీపం ఇష్యూ అయితే మనకు ఒక కొత్త పాయింట్స్ అయితే రేజ్ చేస్తుంది. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనం పాటించే సాంప్రదాయాలు కానీ ఇవన్నీ కూడా ఒక చట్టం కంటే ఎంతవరకు ఇంపార్టెంట్. సో ఈ సాంప్రదాయాల్ని మనం చట్టం కంటే ఎందుకు ఎక్కువగా గౌరవించాలా లేకపోతే చట్టాన్ని ఎక్కువ గౌరవించాలా అనే ఒక కొత్త పాయింట్స్ని అయితే రైజ్ చేస్తుంది. ఇక సెకండ్ పాయింట్ ఏంటంటే, కోర్టు ఆదేశాలు ఇచ్చినప్పటికీ గవర్నమెంట్ పట్టించుకోకపోతే ఇక ప్రజాస్వామ్యం ఎలా నిలబడుతుందని చెప్పేసి అయితే సెకండ్ పాయింట్ అనమాట. సో మ్యాటర్ ఏంటంటే, జనాలు ప్రభుత్వం ద్వారానే వాళ్ళు బాధితులైనప్పుడు కోర్టే వాళ్ళకి న్యాయం చేస్తుంది. కానీ ఆ కోర్టు ఇచ్చిన ఆదేశాలను కనుక గవర్నమెంట్ పట్టించుకోకపోతే ఇంకా ప్రజాస్వామ్యం ఏం నిలబడుతుంది? ఎందుకంటే ప్రజాస్వామ్యంలో మనం ఈ సిస్టమ్స్ని అయితే ఏర్పాటు చేసుకున్నాం. సో గవర్నమెంట్ అనే ఒక సిస్టమ్, గవర్నమెంట్ ప్రజలకు సర్వ్ చేయాలనే ఒక సిస్టమ్ ఏర్పాటు చేసుకున్నాం. కానీ ఈ సర్వ్ చేసే ప్రాసెస్లో వాళ్ళే విక్టిమైజ్ చేయగలిగితే, వాళ్ళే బాధించగలిగినప్పుడు మనల్ని కాపాడడానికి ఒక కోర్టు అనే సిస్టమ్ అయితే ఉంది. ఈ సిస్టమ్ని బ్రేక్ అయినప్పుడు ఇంకా ప్రజాస్వామ్యం అనేది అసలు ఎలా నిలబడుతుంది? అలాగే రిలీజియస్ పాలిటిక్స్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్? పొలిటికల్గా మతపరమైన చిచ్చులు పెట్టి వాళ్ళు పొలిటికల్గా బెనిఫిట్ అవ్వడానికి ఉపయోగించుకుంటున్నారని మీకు అనిపిస్తుందా? అలాగే హైకోర్టు ఇచ్చిన ఆదేశాలని గవర్నమెంట్ పాటించకపోవడం అనేది మీరు దీన్ని ఏ యాంగిల్లో చూస్తున్నారు? సాంప్రదాయాలు ముఖ్యమా, లేకపోతే చట్టం మనకు కోర్టు ఇచ్చిన ఆదేశాలను పాటించడం ముఖ్యమా? మీరు ఎటువైపు నిలబడుతున్నారు? మీ అభిప్రాయాలు ఏంటో దీంట్లో పూర్తిగా మీరు తెలియజేయండి. ఇలాంటి ఇష్యూస్ని స్టెప్ బై స్టెప్గా మీకు అర్థమయ్యే విధంగా చెప్పడం కోసం ఇంకా నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాము. Please like, share and subscribe to Telugu Anthem.